Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి మనోరథంగల్ వెబ్ సిరీస్లోని రిమైనింగ్ ఎపిసోడ్ స్టోరీని డిస్కస్ చేద్దాం. మనం ఆల్రెడీ పార్ట్ వన్ వీడియోలో మనోరథంగల్ వెబ్ సిరీస్లోని ఫస్ట్ ఫైవ్ ఎపిసోడ్స్ని డిస్కస్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో ఇస్తాను, చూసేయండి. Now let's start our video. ఆరో ఎపిసోడ్ స్టార్టింగ్లో కమల్ హాసన్ గారు మాట్లాడుతూ ఎంటి వసుదేవన్ నాయర్ గారు కేరళ నుంచి విదేశాలకి జీవించడం కోసం వెళ్ళి అక్కడ స్థిరపడాలి అని చూసే వాళ్ళ జీవితాన్ని ఈ షెర్లాక్ అనే స్టోరీలో ఎలా చెప్పాడో మీరే చూడండి అని అంటాడు. ఓపెన్ చేస్తే బాలు ఇండియాలో బాగా తాగుతున్నాడు అని ఇంట్లోని వాళ్ళందరూ కలిసి బాలుని అమెరికాలో ఉన్న తన అక్క వద్దకు పంపిస్తారు. బాలు కూడా అమెరికాలో మందు తాగకుండా ఏదైనా మంచి జాబ్ చెయ్యాలి అని అమెరికాకి వెళ్తాడు. అమెరికాలో బాలు అక్క సుమ ఒక ప్లేస్ లో జాబ్ చేస్తూ ఉంటుంది. కానీ సుమ హస్బెండ్ జయంత్ మాత్రం అమెరికాలోనే చాలా దూరంగా పనిచేస్తూ ఉంటాడు. అంటే జయంత్ షిండే జాబ్ రీత్యా సుమాకి దూరంగా ఉంటూ కేవలం వీకెండ్స్ లో మాత్రమే సుమా దగ్గరికి వస్తూ ఉంటాడు. సుమా బాలుని ఇంటికి తీసుకుని వెళ్లి ఫ్యామిలీ మెంబర్స్ అందరి గురించి అడిగి సుమా ఇంట్లో ఉన్న పిల్లి పిల్లని బాలుకు చూపించి దీని పేరు షెర్లాక్, జయంత్ షిండేనే ఆ పేరు దీనికి పెట్టాడు అని చెప్పి ఆ తర్వాత బాలుకి ఇంట్లో ఎక్కడెక్కడ ఏవేవి ఉంటాయో అవన్నీ చూపించి తను వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోతుంది. దాంతో బాలు ఒక్కడే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఆ షెర్లాక్ పిల్లి మాత్రం బాలునే చూస్తూ ఉంటుంది. బాలు షెర్లాక్ ని చూసి ఇదేమిటి నన్నే ఫాలో అవుతుంది అని బాలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం బాలు అక్క సుమా ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి ఒక షాపింగ్ మాల్ కి వెళ్ళి అక్కడ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్ని తీసుకుని ఇంటికి వస్తారు. బాలు సుమాని చూసి జయంత్ ఇంకా ఎన్ని రోజులు నీకు దూరంగా వర్క్ చెయ్యాలి అని అంటాడు. ఆ మాటలు విన్న సుమా ఏమో మొదట కొన్ని నెలలే అన్నాడు, ఇప్పుడు వన్ ఇయర్ అయ్యింది, నేను ఒంటరిగా ఉంటున్నాను, నువ్వు వచ్చిన తర్వాతే నాకు కొంచెం ధైర్యంగా ఆనందంగా ఉంది అని అంటూ ఆ తర్వాత సుమా వెంటనే షెర్లాక్ని చూపించి వీడి ఇంట్లో వండిన ఫుడ్ అస్సలు తినడు, బయట తెచ్చినవే తింటాడు, అది కూడా ఆఫర్లో వచ్చింది అస్సలు తినడు, ఈ షెర్లాక్ ఆ ఫుడ్ని వాసన చూసి ఇది పాత స్టాక్ అని గుర్తిస్తాడు అని అంటుంది. దాంతో ఆ మాటలు విన్న బాలు తన అక్కను చూసి అంటే పిల్లులు ఫుడ్ దొంగతనం చెయ్యని ఒకే ఒక్క దేశం ఈ అమెరికా అని అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా సుమా బాలుని చూసి అమెరికాలో బ్రతకాలంటే కష్టపడాలి, నేను కుమారికి ఇక్కడే ఉంటే గ్రీన్ కార్డు కూడా ఇప్పిస్తాను అని చెప్పాను, కానీ వన్ మంత్ ఇక్కడ ఉండి ఇది నరకంలా ఉంది, రోడ్డు మీద ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు, అన్ని వాహనాలే కనిపిస్తున్నాయి అని చెప్పి వెళ్ళిపోయాడు అని అంటుంది. ఆ మాటలు విన్న బాలు వెంటనే తన అక్కను చూసి, ఇప్పుడు కుమార్ బావ ప్రొఫెసర్ గా వర్క్ చేస్తున్నాడు, అమెరికా నుంచి తిరిగి వచ్చేసిన తర్వాత కుమార్ బావ చాలా హ్యాపీగానే బ్రతుకుతున్నాడు అని అంటాడు. ఆ తర్వాత రోజు బాలు అక్క సుమ ఆఫీస్ కి వెళ్ళిపోయిన తర్వాత బాలు చాలా జాబ్స్ కి అప్లై చేస్తూ ఉంటాడు. అయితే షెర్లాక్ మాత్రం బాలునే ఫాలో అవుతూ ఉంటుంది. బాలు ఆ షెర్లాక్ పిల్లిని చూసి చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి జయంత్ వస్తున్నాడు అని సుమ ఆనందంగా ఫుడ్ ని ప్రిపేర్ చేస్తుంది. కానీ లాస్ట్ మినిట్ లో జయంత్ రావడం లేదు అని కాల్ చేసి చెప్పడంతో సుమ ఫుడ్ తినకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజు కూడా ఎప్పట్లాగే జాబ్స్ కి అప్లై చేసిన బాలు ఇంటికి దగ్గరలో ఉన్న ఒక షాపింగ్ మాల్ కి వెళ్ళి అక్కడి నుంచి ఒక మందు బాటిల్ తెచ్చుకుంటూ ఉంటాడు. అలా తిరిగి ఇంటికి వచ్చే సమయంలో కొంతమంది తెల్లవాళ్ళు ఒక బ్లాక్ కలర్ వ్యక్తిని కొడుతూ ఉంటారు. అది చూసిన బాలు ఇదేమి సంస్కృతి అని మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత బాలు ఇంటికి వచ్చి ఎన్ని జాబ్స్ కి అప్లై చేసినా జాబ్ రావడం లేదు అని మళ్ళీ తను మందు తాగడం మొదలు పెడతాడు. ఆ రోజు రాత్రి అక్కను చూసిన బాలు, అక్క వచ్చి మూడు నెలలయ్యింది, ఏదో ఒక చిన్న జాబ్ చెయ్యాలి అంటాడు. ఆ మాటలు విన్న సుమ, నీకు ఖర్చులకి ఏమన్నా డబ్బులు కావాలంటే చెప్పు, నేనిస్తాను. బాలు, ఇంతకుముందు ఏ ప్రాబ్లం లేదు, జయంత్ దూరంగా ఉన్నప్పటి నుంచి రెండు రెంటలు కట్టవలసి వస్తుంది, అదేవిధంగా మన ఇల్లును కూడా ఈ లోన్లో తీసుకోవడం జరిగింది, అందుకే కొంచెం ఇబ్బంది, అయినా పర్వాలేదు, నీ ఖర్చులకి మనీ కావాలంటే అడిగి తీసుకో అని అంటుంది. బాలు మాత్రం వద్దక్క, జాబ్ వస్తే అంతా బాగుంటుంది అని అంటాడు. ఆ తర్వాత రోజు బాలు తన అమ్మకి కాల్ చేసి, అమ్మా ఇంకో నెల రోజులు చూస్తాను, జాబ్ రాకపోతే నేను తిరిగి ఇండియాకి వచ్చేస్తాను అని అంటాడు. అయితే బాలు అమ్మ మాత్రం కొంచెం ఓపిగ్గా ఉండు, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకు అని అంటుంది. ఆ తర్వాత బాలు మందు తాగుతూ పిల్లికి కూడా కొంచెం మందు పోసి, షెర్లాక్ ఇప్పుడు నువ్వు రూల్ తప్పావు, ఇప్పుడు నా గురించి నువ్వు అక్కకి చెప్పలేవు కదా అని అంటూ మందు తాగుతూ ఉంటాడు. అలా బాలు మందు తాగుతూ మందు తాగుతూ షెర్లాక్ ని చూసి, నీ బాస్ జయంత్ షిండే ఉన్నాడు కదా, అతనికి చెప్పు, నేను ఒలియాచి అక్క హస్బెండ్ కుమార్ బావ కాళ్ళు కడిగింది నేనే, అక్కడ లైఫ్ చాలా బాగుంటుంది, ఆ విషయం నీకు తెలుసా అని చెప్తూ బాలు మందు తాగుతూ అదే సమయంలో ఆ షెర్లాక్ ని ఇంటి నుంచి బయటికి పడేద్దామని అనుకుంటాడు. కానీ ఆ షెర్లాక్ పక్కనే కూర్చుని ఆ షెర్లాక్ కి తన బాధలు చెప్తూ బాధపడుతూ ఒంటరిగా జీవిస్తూ ఉంటాడు. అక్కడతో ఈ ఎపిసోడ్ అయిపోతుంది.
ఏడవ ఎపిసోడ్ స్టార్టింగ్ లో కమల్ హాసన్ గారు మాట్లాడుతూ కొంతమంది ఆధునికత అనే పేరుతో తమ బంధాలని తెంచుకుని స్వతంత్రంగా ఉండాలి అనుకునేవారు. కానీ చివరికి ఆ బంధాల్లోనే వారు కోరుకున్న ఆనందం అన్నీ దొరికేవి. అది ఎలాగో ఈ కథల కట్టు స్టోరీలో మీరే చూడండి అని అంటాడు. ఓపెన్ చేస్తే భారతి ప్రెగ్నెంట్ గా ఉంటుంది. భారతి తన కూతురు బేబీ మోయిల్ తో కలిసి ఉంటూ తన కొబ్బరి తోటలోని పనులన్నీ కూడా తానే దగ్గరుండి చేయిస్తూ ఉంటుంది. అయితే భారతి హస్బెండ్ కేశవ్ మాత్రం వేరొక ఊరిలో జాబ్ చేస్తూ ఇంటికి దూరంగా ఉంటూ ఉంటాడు. గోపాల్ అనే ఒక వర్కర్ భారతి దగ్గరికి వచ్చి, అమ్మ కొబ్బరికాయలు కొనడానికి ఒక మంచి బేరం వచ్చింది అని అంటాడు. దానికి భారతి, మా ఆయన రేపు శనివారం ఇక్కడికి వస్తున్నాడు, అప్పుడు వాటిని అమ్ముదామని అంటుంది. ఆ మాటలు విన్న గోపాల్, ఎందుకమ్మా కేశవ్ అయ్య గారు వేరే ఊర్లో జాబ్ చెయ్యడం, ఇక్కడ పనులు చూసుకుంటే సరిపోతుంది కదా అని అంటాడు. ఆ మాటలు విన్న భారతి, ఇక్కడ సముద్రపు ఉప్పు గాలి ఆయనకి పడదు, అందుకే తను దూరంగా ఉంటేనే తనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది అని అంటుంది భారతి. అయితే మరోపక్క కేశవ్ మాత్రం సముద్రపు ఒడ్డున మార్గరేట్ అనే ఒక అమ్మాయితో కూర్చుని, నేను నీతో ఈ సముద్రపు ఒడ్డున కూర్చుని ఈ గాలి పీలుస్తూ జీవితాంతం నీతో ఇక్కడ కలిసి ఉండాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. అంటే అర్థమైంది కదా, కేశవ్ మరొక అమ్మాయితో సహజీవనం చేస్తూ ఉంటాడు. ఒకరోజు కేశవ్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండగా అదే సమయంలో తనకి ఒక కాల్ రావడంతో మార్గరెట్ తనకి కాల్ చేస్తుందేమో అనుకుని ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అయితే భారతి ఫోన్ చేసి మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది. కేశవ్ మాత్రం చాలా చిరాకు పడుతూ ఇక్కడ చాలా వర్క్ ఉంది, తర్వాత కాల్ చేస్తాను అని అంటాడు. దాంతో భారతి, ఒక మాట వినండి, రేపు శనివారం మీరు ఊరికి వచ్చేటప్పుడు ఇక్కడ పాప కడుపు నొప్పి అని చాలా బాధపడుతుంది, మీరు వచ్చేటప్పుడు తనకి ఖచ్చితంగా మెడిసిన్ తీసుకురండి అని అంటుంది. ఆ మాటలు విన్న కేశవ్, నాకు గుర్తుంది, నా దగ్గర డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా ఉంది, నేను వచ్చేటప్పుడు తీసుకుని వస్తాను అని వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. అదే సమయంలో మార్గరెట్ ఒక కర్చీఫ్ మీద లవ్ విత్ మార్గరెట్ మరియు కేశవ్ అని రాసి ఆ కర్చీఫ్ ని కేశవ్ కి ఇస్తుంది. కేశవ్ కూడా ప్రెగ్నెంట్ గా ఉన్న తన వైఫ్ భారతిని అలాగే తన కూతురు బేబీ మోయిల్ని కూడా మర్చిపోయి మార్గరెట్ తో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మరో పక్క కడుపు నొప్పితో బాధపడుతున్న తన కూతురికి ప్రేమగా కషాయాన్ని తాగిస్తూ రేపు మీ నాన్న వచ్చేటప్పుడు నీకు మెడిసిన్ ని తీసుకుని వస్తాడు అని తన కూతురికి కబుర్లు చెప్తూ కషాయాన్ని తాగిస్తూ ఉంటుంది భారతి. అదే సమయంలో మార్గరెట్ కేశవ్ని చూసి మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం, మా అమ్మా నాన్న అడుగుతున్నారు అని అంటుంది. ఆ మాటలు విన్న కేశవ్, మనం పెళ్లి చేసుకోవడం ఎందుకు, మనం లైఫ్ లాంగ్ ఇదే విధంగా ఉందామని అంటాడు. ఆ మాటలు విన్న మార్గరెట్ ఫీల్ అవుతుంది. ఆ తర్వాత శనివారం కేశవ్ తన సొంత ఊరికి అదే భారతి దగ్గరికి వస్తాడు. ఇంటికి రాగానే తన సొంత కుక్క సీజర్ మాత్రం కేశవ్ను చూసి అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత కేశవ్ ఇంట్లోకి వెళ్లి తన కూతుర్ని చూసి నీ కడుపు నొప్పి తగ్గిందా అని అడగ్గా దానికి కేశవ్ కూతురు వెంటనే తన నాన్నని చూసి అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది, ఇప్పుడు మీరు మెడిసిన్ తీసుకుని వచ్చారు కదా తగ్గిపోతుందిలే అని అంటుంది. ఆ మాటలు విన్న కేశవ్ ఆ మెడిసిన్ ఎక్కడా దొరకలేదు, రేపు డాక్టర్ని కలిసి కొత్త మెడిసిన్ ని రాయిపించుకుందామని చెప్పి కవర్ చేస్తాడు. భారతి మాత్రం తను ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటికీ తను మాత్రం తన హస్బెండ్ ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కేశవ్ కూతురు తన డాగ్ అయినటువంటి సీజర్ వద్దకు వెళ్ళి మా నాన్న నా మెడిసిన్ కోసం ఊరంతా తిరిగాడు, కానీ ఎక్కడా ఆ మెడిసిన్ దొరకలేదు అని సీజర్ డాగ్ తో మాట్లాడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కేశవ్ అక్కడికి వస్తాడు. అయితే అప్పటి వరకు సైలెంట్ గా ఉన్న ఆ సీజర్ కేశవ్ను చూసి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి కేశవ్ మార్గరెట్ ని చాలా మిస్ అవుతూ ఉంటాడు. దాంతో ఆ తర్వాత రోజు ఉదయం నాకు ఆఫీస్ లో చాలా అర్జెంట్ పని ఉంది, వెంటనే వెళ్లి ఈ రోజు సాయంత్రం మళ్ళీ తిరిగి వస్తాను అని కేశవ్ వెంటనే సిటీకి బయలుదేరతాడు. దాంతో భారతి మరియు బేబీ మోయిల్ ఇద్దరు కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటారు. కేశవ్ వెంటనే సిటీకి వెళ్లి డైరెక్ట్ గా మార్గరెట్ ఇంటికి వెళ్తాడు. మార్గరెట్ ఇంటి దగ్గర ఎవ్వరూ ఉండరు. పని మనిషి కేశవ్ను చూసి మేడం వాళ్ళు చర్చిలో ఏదో ఫంక్షన్ ఉందని అక్కడికి వెళ్లారు అని చెప్పడంతో కేశవ్ వెంటనే మార్గరెట్ కోసం ఒక ఖరీదైన గిఫ్ట్ తీసుకుని అక్కడి నుంచి డైరెక్ట్ గా చర్చికి వెళ్తాడు. అయితే అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ మార్గరెట్ వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన కేశవ్ చాలా బాధపడి వెంటనే తన కోసం తీసుకుని వచ్చిన గిఫ్ట్ ని సముద్రంలో పడేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. కేశవ్ ఇంటికి రావడం చూసి కేశవ్ కూతురు చాలా ఆనందంగా ఉంటుంది. కేశవ్ కూడా తన కూతుర్ని చూసి నీ కడుపు నొప్పి ఎలా ఉంది, నీకు నేను మెడిసిన్ ని తీసుకుని వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న బేబీ మోయల్ కడుపు నొప్పి తగ్గిపోయింది అని చెప్పి నాన్న వచ్చాడు అని చాలా ఆనందంగా ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కేశవ్ వద్దకు వాళ్ళ కుక్క సీజర్ వచ్చి అప్పటి వరకు కేశవ్ మీద అరుస్తూ ఉండే సీజర్ ఇప్పుడు మాత్రం కేశవ్ దగ్గరకు వచ్చి చాలా ప్రేమగా ఉంటుంది. ఆ తర్వాత కేశవ్ తన వైఫ్ భారతిని చూసి నేను ఇంకా జాబ్ చేయడం లేదు, మీతోనే ఉంటాను అని అంటాడు. దాంతో భారతి కూడా చాలా సంతోషపడి వెంటనే అక్కడి నుంచి హస్బెండ్ నుంచి కొంచెం పక్కకు వచ్చి తన దగ్గర ఉన్న ఒక కర్చీఫ్ ని బయటికి తీస్తుంది. అందులో విత్ లవ్ మార్గరెట్ మరియు కేశవ్ అని రాసి ఉంటుంది. నిజానికి ఈ కర్చీఫ్ తన హస్బెండ్ వద్ద భారతికి దొరికి ఉంటుంది. అయినా భారతి ఆ కర్చీఫ్ గురించి తన భర్తని ఏమీ అడగకుండా చాలా ఓపిగ్గా ఉంటుంది. ఇప్పుడు ఆ మార్గరెట్ తన హస్బెండ్ జీవితం నుంచి వెళ్లిపోయింది అని చాలా సంతోషిస్తుంది.
కేశవ్ కూడా మారిపోయి తన ఫ్యామిలీతోనే ఆనందం ఉంది అని గుర్తించి వాళ్ళతోనే ఉండడం మొదలు పెడతాడు. అక్కడతో ఈ ఎపిసోడ్ కూడా అయిపోతుంది. ఈ ఎనిమిదవ ఎపిసోడ్ స్టార్టింగ్ లో కమల్ హాసన్ గారు మాట్లాడుతూ ప్రకృతికి మనిషికి మధ్య ఒక అమోఘమైన బంధం ఉంది. మనం ఎంత ఎదిగినా తిరిగి ప్రకృతి ఒడిలోకి రావాల్సిందే. ఎంటి వసుదేవన్ నాయర్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే అభయం తీడి వెందుం అనే ఈ కథలో దాని గురించి చాలా చక్కగా రాయడం జరిగింది. అంటే ఇక్కడ ప్రకృతి అమ్మ అనుకుంటే మనం అందరం కూడా చివరికి అమ్మ ఒడిలోకే చేరతాము అని ఈ కథలో రాయడం జరిగింది. అది ఎలానో మీరే చూడండి అంటాడు. ఓపెన్ చేస్తే సుందరం అనే ఒక వ్యక్తి చాలా సంవత్సరాల తర్వాత తిరిగి తన వృద్ధాప్యంలో సొంత ఊర్లో ఉన్న ఇంటిని వెతుక్కుంటూ తన సొంత ఊరికి తిరిగి బయలుదేరి వస్తాడు. ఊరు మొత్తం మారిపోయి ఊరి జనం మొత్తం కూడా మారిపోయి ఉంటారు. అంటే తనకు తెలిసిన వాళ్ళు ఎవరో కూడా ఊరిలో కనిపించరు. అదే విధంగా తన ఇల్లు కూడా ఎక్కడా కనిపించదు. దాంతో సుందరం ఆ ఊరిలో తిరుగుతూ ఉండగా ఆ ఊరు రచ్చబండ మీద ఉన్న కొంతమంది ఊరి జనం సుందరంని చూసి, ఎవరితను, ఎప్పుడు ఈ ఊర్లో చూడలేదు, ఒకవేళ దొంగ అయి ఉంటాడా, లేదా మన ఊర్లో ఇంతకు ముందు జరిగిన ఒక కేసు గురించి విచారించడం కోసం ఇక్కడికి వచ్చిన ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉంటాడా అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు కొంతసేపు సుందరం గురించి రకరకాలుగా ఆలోచించుకుని వెంటనే సుందరంని వాళ్ళ దగ్గరికి పిలిచి మీరు ఎవరు, ఏం కావాలి అని అడుగుతారు. ఆ మాటలు విన్న సుందరం నాకు కొన్ని రోజులు ఉండడానికి ఒక ఇల్లు రెంట్కి కావాలి అని అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఊరి జనం బాగా ఆలోచించి యామన్కి ఒక ఇల్లు ఉంది, ఈ యామన్ ఒక పెద్ద ధనవంతుడు, ఈ యామన్కు ఉన్న ఆ ఇల్లు చాలా వరకు పాడుబడిపోయి ఉంది, పై అంతస్తులో గబ్బిలాలు పందికొక్కులు తిరుగుతూ ఉంటాయి అని అంటారు. ఆ మాటలు విన్న సుందరం మాత్రం నాకు కేవలం పడుకోవడానికి కొంచెం ప్లేస్ ఉండి పైన వర్షం పడకుండా కప్పు ఉంటే చాలు అని అంటాడు. దాంతో వాళ్ళు వెంటనే సుందరంని ఆ ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఆ ఇల్లు వాళ్ళు చెప్పినట్లుగానే చాలా దారుణంగా ఉంటుంది. అయితే సుందరం మాత్రం కింద గదిలో కొంచెం క్లీన్ చేసుకుని అక్కడే పడుకుని తను డైరీని రాయడం మొదలు పెడతాడు. తను తన డైరీలో ఇలా రాస్తూ ఉంటాడు, చివరికి నేను ఉండడానికి ఒక చోటు దొరికింది, ఇన్ని రోజులు అవస్థల తర్వాత విశ్రాంతి, ఇక్కడ ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేరు, కొత్త పేర్లు కొత్త మనుషులు అన్నీ మారిపోయాయి, ఇది యామన్ ఇల్లు, ఇక్కడ నాకు కాస్త చోటు ఉంటే చాలు, ఇక్కడ ఉన్న ఎలుకల్ని బల్లుల్ని నేను తరిమి కొట్టను, ఈ ఇల్లు భూమి వాటికి కూడా సొంతమైనది కదా, నేను నిల్చోవడానికి పడుకోవడానికి కాస్త స్థలం ఉంటే చాలు, మిగతావన్నీ కూడా అలానే ఉంచేస్తాను అని తన డైరీలో రాసుకుని నిద్రపోతాడు. ఆ తర్వాత రోజు యామన్ ఇల్లు సుందరంకి రెంట్కి ఇప్పించిన ఆ ఊర్లోని టీ షాప్ ఓనర్ సుందరం వద్దకు వచ్చి రెంట్ తీసుకుని వెంటనే ఊర్లోకి వెళ్లి ఊర్లో ఉన్న వాళ్ళను చూసి, ఈ సుందరం రెంట్ ఇచ్చేశాడు, చాలా మంచి వ్యక్తిలా ఉన్నాడు. కానీ ఆ ఇంటి ఓనర్ యామన్ ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కలా ఉంటాడు. ఒకసారి ఇంటిని ఎవరికైనా రెంట్కి ఇద్దామంటాడు, మరోసారి ఇంటిని పడగొట్టి కొత్త ఇల్లు వేస్తా అంటూ ఉంటాడు. చూద్దాం ఆ యామన్ మనసు ఎలా ఉంటుందో చూడాలి అంటాడు. ఆ తర్వాత సుందరం తను ఉన్న ఆ ఇంట్లోని పై ఇంట్లో ఉన్న గబ్బిలాల్ని పందికుక్కుల్ని అస్సలు కదపకుండా కింద కేవలం తను ఉండడానికి సరిపోయే అంత ప్లేస్ ని క్లీన్ చెయ్యిస్తూ ఉంటాడు. అది చూసిన టీ షాప్ ఓనర్ మాత్రం సుందరంని చూసి, మీకెందుకు సార్ లేనిపోని శ్రమ, ఈ ఇల్లు యామన్ది, అతనే క్లీన్ చేయించుకుంటాడు కదా, అతను ఎప్పుడు వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోవాలి మీరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు సుందరం ఒక అమ్మాయిని చూసి తనని ఫాలో అవుతూ వెళతాడు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి కనిపించదు. ఆ రోజు రాత్రి సుందరం తన డైరీలో రాస్తూ, ఈ రోజు అమ్మిని గుర్తుకు వచ్చింది, సరిగ్గా తనలా ఉన్న ఒక అమ్మాయిని చూశాను, అది కలా లేక నిజంగా చూశానా మాత్రం నాకు తెలియదు, అమ్మినీకి ఒక కూతురు ఉన్నట్లయితే అచ్చం తనలాగే ఉండేదేమో అని చెప్పి తన డైరీలో రాసుకుంటాడు. ఆ తర్వాత రోజు కూడా ఆ అమ్మాయి సుందరంకి కనిపిస్తుంది. అయితే ఆ రోజు సాయంత్రం అదే అమ్మాయి చనిపోయినట్లుగా కనిపిస్తుంది. అది చూసిన సుందరం చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ రోజు సాయంత్రం టీ షాపు ఓనర్ మళ్లీ సుందరం దగ్గరికి వచ్చి, మరో రెండు వారాల్లో వర్షాలు వచ్చేస్తాయి, అప్పట్లోపు మీరు ఇల్లు ఖాళీ చెయ్యండి, యామన్ ఇంటి పైకప్పుని రిపేర్ చెయ్యాలనుకుంటున్నాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సుందరం మాత్రం ఆ టీ షాపు ఓనర్కి కొంత డబ్బులిచ్చి, నేను ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను, వర్షాలు పడ్డా ఏం పర్వాలేదు, నేను ఇక్కడ ఉండడానికి కొంచెం అవకాశం ఇవ్వండి అని అంటాడు. అయితే ఆ తర్వాత రోజు నుంచే వర్షం బాగా పెరుగుతుంది. సుందరం ఉన్న ఇంటి పైకప్పు కూడా పగిలి కింద పడిపోతుంది. అదే విధంగా సుందరం ఉన్న ఇంటి కిటికీ కూడా పడిపోవడంతో సుందరం వెంటనే మట్టితో ఆ కిటికీని పూడ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు సుందరం ఆ ఇంటి పైకప్పుని రిపేర్ చేయిస్తూ ఉంటాడు. అదే సమయంలో టీ షాప్ ఓనర్ సుందరం దగ్గరికి వచ్చి సుందరం తనకిచ్చిన డబ్బుల్ని మళ్లీ తిరిగిచ్చేసి, యామన్ మిమ్మల్ని ఈ ఇల్లు ఖాళీ చేయమన్నారు, తను ఈ ఇంటిని పడగొట్టి కొత్త ఇల్లు కట్టాలనుకుంటున్నాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సుందరం, నేను ఈ ఇంటిని బాగు చేయించుకుని బాగా మంచిగా చూసుకుంటూ ఉంటానని అంటాడు. అయితే టీ షాపు ఓనర్ మాత్రం సుందరం మాటలు వినకుండానే, ఇది నా నిర్ణయం కాదు, యామన్ నిర్ణయం, యామన్ స్వభావమే అలా ఉంటుంది, నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు టీ షాపు ఓనర్. ఆ తర్వాత తనకు కనిపించే అమ్మాయి నీటిలో మునిగిపోతున్నట్లుగా కనిపిస్తుంది. సుందరం కాపాడే ప్రయత్నం చేస్తాడు కానీ తనని కాపాడలేకపోతాడు. దాంతో సుందరం బాధపడుతూ ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. అప్పటికే యామన్ మనుషులు అక్కడికి వచ్చి ఇంట్లోని సుందరం వస్తువులన్నింటినీ బయటికి విసిరేస్తూ కొన్ని పాత వస్తువుల్ని తగలబెడుతూ ఉంటారు. ఆ మంటల్లో సుందరం డైరీని కూడా పడేస్తారు. యామన్ మనిషి సుందరంని చూసి యామన్ ఇంటి పైకప్పు తీసేసి గోడలు పడగొట్టించమన్నారు, అలాగే మిమ్మల్ని ఇక్కడి నుంచి ఖాళీ చేయించమన్నారు, మీరేమన్నా మాట్లాడాలి అనుకుంటే యామన్ వస్తున్నారు, అతనితోనే మాట్లాడండి అని అంటాడు.
ఆ తర్వాత సుందరం బయట పడేసిన తన వస్తువులని, తన డైరీని చూసి చాలా బాధపడుతూ మనిషి హృదయంలో కాస్తా కూడా కనికరం లేకుండా పోయింది అని అనుకుంటూ ఆ ఇంట్లోనే కింద పడిపోతాడు. ఆ సమయంలో తనకి కనిపించే అమ్మాయి ఒడిలో తలబెట్టుకుని పడుకున్నట్లుగా ఫీల్ అయ్యి, నాకిక్కడ ఉండడానికి ప్లేస్ ఇస్తే యజమాని గారు అని పిలుస్తాను, దండం పెడతాను, చూడండి నా ప్లేస్ నాకు తిరిగివ్వండి, కనీసం నాకు దొరికిన ఈ ప్లేస్నైనా నా నుంచి దూరం చేయకండి, మరి కొంతకాలం నన్ను ఇక్కడ ఉండనివ్వండి, నేను బయట సత్రాల్లోకి వెళ్ళి ఉండలేను అని బాధపడుతూ తనకి కనిపించే అమ్మాయి ఒక ప్రకృతి అనుకుంటే ఆ అమ్మాయి ఒడిలోనే చివరి శ్వాసని విడుస్తాడు. అక్కడతో ఈ ఎపిసోడ్ అయిపోతుంది. తొమ్మిదో ఎపిసోడ్ స్టార్టింగ్ లో కమల్ హాసన్ గారు మాట్లాడుతూ, మన తల్లిదండ్రులు మన మీద చూపించే ప్రేమకు లెక్కలు వెయ్యరు, కానీ పిల్లలు పెరిగి పెద్దవారు అయిన తర్వాత మాత్రం అవన్నీ మర్చిపోయి తల్లిదండ్రులని చూసుకోవడానికి వారి దగ్గరకు రావడానికి కూడా సమయం ఉండదు. ఎంటి వసుదేవన్ నాయర్ గారు ఈ స్వర్గం తురుక్కన్నా సమయం అంటే స్వర్గం పిలుస్తున్న సమయం అనే కథలో చాలా బాగా చూపించారు. నాకు పర్సనల్ గా బాగా నచ్చిన కథ, మీరు చూడండి అని అంటాడు. ఓపెన్ చేస్తే కుట్టి నారాయణ్ అనే ఒక వ్యక్తి నదిలో స్నానం చేస్తూ ఉండగా తన వద్దకి ఒక వ్యక్తి వచ్చి మాధవన్ మాస్టర్ పరిస్థితి ఏమీ బాగోలేదు అని అంటాడు. దాంతో కుట్టి నారాయణ్ మాధవన్ ఇంటికి వెళుతూ వెళుతూ, నేను ఈ ఊరిలో అందరికీ చావు కార్యక్రమాల్లోనూ మరియు పెళ్లి కార్యక్రమాల్లోనూ సహాయం చేస్తూ ఉంటాను. మాధవన్ సారు ఇప్పుడు చనిపోవడమే మంచిది, కానీ చనిపోయేటప్పుడు కొన్ని పద్ధతులు పాటించాలి, అవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో చెయ్యాలి, అవి నేను దగ్గరుండి చూసుకోవాలి. ఈ మాధవన్ మాస్టర్ చాలా మంచి వ్యక్తి అని వెంటనే మాధవన్ మాస్టర్ ఇంటి దగ్గరికి వెళ్తాడు. కుట్టి నారాయణ్ గారు వెంటనే మాధవన్ వద్దకు వెళ్ళగా మాధవన్ మాస్టర్ మంచం మీద కొన ఊపిరితో బాధపడుతూ ఉంటాడు. మాధవన్ మాస్టర్ దగ్గర నారాయణ అమ్మ ఉండి మాధవన్ మాస్టర్ ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఈ నారాయణ అమ్మ మాధవన్ మాస్టర్ కి చెల్లి అవుతుంది. మాధవన్ మాస్టర్ ని చూసి బయటకు వచ్చిన కుట్టి నారాయణ్ బయట ఉన్న వారిని చూసి రేపు సాయంత్రానికి చనిపోతాడు అంటే ఏకాదశి ద్వాదశి మధ్యలో శ్రవణ నక్షత్ర సమయంలో స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి అని అంటాడు. ఆ మాటలు విన్న నారాయణ అమ్మ కొడుకు అచ్చు మాధవన్ మాస్టర్ కూతురు సీతాకి, అదేవిధంగా మరొక కూతురు విశాలాకి, వీళ్ళతో పాటు మాధవన్ మాస్టర్ కొడుకు భాస్కర్కి కూడా కాల్ చేశాను, కానీ భాస్కర్కి మాత్రం కాల్ కనెక్ట్ అవ్వలేదు. అయినా భాస్కర్ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేశాను, అదేవిధంగా డాక్టర్ని కూడా పిలిచాను అని అంటాడు అచ్చు. ఆ మాటలు విన్న కుట్టి నారాయణ్ మాత్రం ఇంకా డాక్టర్ అవసరం లేదు, రేపు సాయంత్రంకి అంతా అయిపోతుంది, సరే మీ ఇష్టం, డాక్టర్ని పిలవండి అని అంటాడు. ఆ తర్వాత కుట్టి నారాయణ్ మాధవన్ మాస్టర్కి సేవలు చేస్తూ ఉంటాడు. అదే సమయంలో మాధవన్ మాస్టర్ కూతురు సీత తన హస్బెండ్ పద్మనాభంతో కలిసి వస్తుంది. ఇంటికి వచ్చిన సీత తన నాన్న వద్దకు వెళ్లి తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది, కానీ మాధవన్ మాస్టర్ మాత్రం మాట్లాడలేకపోతూ ఉంటాడు. అదే సమయంలో డాక్టర్ వచ్చి చెక్ చేసి పరిస్థితి విషమంగా ఉంది, పల్స్ కూడా బాగా తగ్గిపోయి ఉంది, కొన్ని రోజులు కోమాలో ఉంటాడు, లేదా సడన్ గా ఏమైనా అవ్వవచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పద్మనాభం సీతని చూసి మనం వచ్చే సమయానికి అంతా అయిపోయి ఉంటుంది అనుకున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న సీత కూడా తన హస్బెండ్ పద్మనాభం చూసి ఫోన్ వచ్చేసరికి నేను కూడా అదే అనుకున్నాను అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో కుట్టి నారాయణ అక్కడికి వచ్చి వాళ్ళని చూసి మీరేం బాధపడకండి, రేపు సాయంత్రానికల్లా అంతా అయిపోతుంది అని చెప్తాడు. పద్మనాభం మాత్రం రెండు రోజుల తర్వాత నాకు ఎండి మీటింగ్ ఉంది, నేను రేపు మధ్యాహ్నం వరకే ఇక్కడ ఉంటాను అని అంటాడు. ఆ మాటలు విన్న సీత కుట్టి నారాయణ చెప్పాడంటే ఖచ్చితంగా అయిపోతుంది, మనం ఇద్దరం కూడా ఇక్కడి నుంచి రేపే వెళ్ళిపోవచ్చు అని అంటుంది. ఆ తర్వాత పద్మనాభం మాధవన్ మాస్టర్ ఇంటి ఆవరణం మొత్తం తిరుగుతూ ఈ స్థలం ఎంత ఉంటుంది అని అడుగుతాడు. దానికి సీత ఇది మొత్తం అరవై సెంట్లు ఉంటుంది అని చెప్పడంతో పద్మనాభం దీన్ని అమ్మితే ఎంత వస్తుంది అని తెలుసుకుంటూ ఉంటాడు. మరోపక్క కుట్టి నారాయణ్ మాధవన్ మాస్టర్ కి గంజి తాగించే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ గంజి బయటికే వచ్చేస్తూ ఉంటుంది. అది చూసిన కుట్టి నారాయణ్ ఇవన్నీ చివరి దశ అనుకుని వెంటనే మాధవన్ మాస్టర్ అంత్యక్రియలు చేయడానికి కావాల్సిన సామాన్లన్నింటినీ కూడా చీటీ రాస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత మాధవన్ మాస్టర్ కూతురు విశాల కూడా వచ్చి తన నాన్నను చూసి ఆ తర్వాత సీత వద్దకు వచ్చి మాట్లాడుతూ ఇంటి దగ్గర చాలా పని ఉంది, అందుకే పిల్లల్ని కూడా తీసుకుని రాలేకపోయాను, నేను ఒక్కదాన్నే వచ్చాను అని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఊరిలోని ఒక వ్యక్తి అచ్చుని కలిసి మాధవన్ మాస్టర్ పరిస్థితి ఎలా ఉంది, ఎవరెవరు వచ్చారు అని అడుగుతాడు. దానికి అచ్చు ఆ వ్యక్తిని చూసి పరిస్థితి అలాగే ఉంది, సీత విశాల వచ్చారు, భాస్కర్ కి కాల్ కలవలేదు కానీ ఇంటికి ఇన్ఫార్మ్ చేశాను, పాపం మాధవన్ మావయ్య త్వరగా పోతేనే మంచిది, ఇవన్నీ చూడవలసిన అవసరం ఉండదు, అదే కదా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా కావాల్సింది, ఆయన చనిపోతే ఆస్తిని పంచుకుని వెళ్ళిపోదామని అందరూ అనుకుంటున్నారు, నేను మాధవన్ మామయ్య పరిస్థితిని చూడలేకపోతున్నాను అని అచ్చు బాధపడుతూ ఉంటాడు. మరోపక్క అదే సమయంలో డాక్టర్ వచ్చి మాధవన్ మాస్టర్ని చెక్ చేసి ఎలాంటి మార్పు లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే సమయంలో మాధవన్ మాస్టర్ ఇద్దరు కూతుర్లు కూడా మాధవన్ మాస్టర్ దగ్గర ఉండకుండా వేరే చోట పడుకోవడానికి వెళ్ళిపోతారు. అచ్చు కూడా అక్కడ ఉన్న తన అమ్మను చూసి అమ్మ నువ్వు కూడా మన ఇంటికి వచ్చి పడుకో అని అంటాడు. కానీ అచ్చు అమ్మ నారాయణమ్మ మాత్రం నా మనసు ఏమీ బాగోలేదు, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో భాస్కర్ రెండవ కొడుకు అచ్చు దగ్గరికి వచ్చి నన్ను మా నాన్న ఇక్కడికి పంపించి ఇక్కడ పరిస్థితిని చూసి కాల్ చేయమన్నాడు అని అంటాడు. ఆ రోజు రాత్రి కన్న కూతుర్లు మాధవన్ మాస్టర్ దగ్గర లేనప్పటికీ కుట్టి నారాయణ్ మరియు నారాయణమ్మ దగ్గరుండి మాధవన్ మాస్టర్ కి సహాయం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజు ఉదయం మాధవన్ మాస్టర్ ఆరోగ్యం కొంచెం కుదుట పడుతుంది. దాంతో పద్మనాభం వెంటనే కుట్టి నారాయణ్ వద్దకు వచ్చి నేను ఈ రోజు సాయంత్రం వెళ్ళిపోతాను అని అంటాడు. ఆ మాటలు విన్న కుట్టి నారాయణ్ వెంటనే పద్మనాభంను చూసి ఈ ఒక్కరోజు ఉండండి, రేపటికి అంతా అయిపోతుంది, నా మాట వినండి అని అంటాడు.
సరిగ్గా అదే సమయంలో భాస్కర్ కొడుకు అదే మాధవన్ మాస్టర్ మనవడు కుట్టినారాయణ్ వద్దకు వచ్చి, ఏడు రోజులు దినానికి వస్తే చాలు కదా, శవం ఎత్తేటప్పుడు ఉంటే పద్నాలుగు రోజుల వరకు ఉండాలని అంటున్నారు, నాకు మాత్రం ఆ తర్వాత రోజు ఎక్స్కర్షన్ ఉంది అని అంటాడు. ఆ మాటలు విన్న కుట్టి నారాయణ కూడా ఏం అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో ఊర్లోని పెద్దలు కూడా మాధవన్ మాస్టర్ని చివరి చూపు చూసుకోవడానికి మాధవన్ మాస్టర్ ఇంటికి వస్తారు. ఆ రోజు రాత్రి కుట్టి నారాయణ్ మాధవన్ మాస్టర్ కి రామాయణ పారాయణం, అదే రామాయణం అంతా కూడా చదివి వినిపిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అప్పటి వరకు కనీసం మాట్లాడలేని మాధవన్ మాస్టర్ చాలా కష్టపడుతూ నేను కూర్చుంటాను, నాకు కొంచెం వేడి నీళ్లు ఇవ్వండి అని అడుగుతాడు. కుట్టి నారాయణ్ మాత్రం కొంతమంది చనిపోయే ముందు ఇలాగే కొంచెం పైకి లేచి మాట్లాడుతూ ఉంటారు, ఇదంతా సహజమే అని అనుకుంటూ ఉంటాడు. అయితే ఆ తర్వాత రోజు మాధవన్ మాస్టర్ లేచి కూర్చుంటాడు. దాంతో కూతురు విశాల తన నాన్నని చూసి, మీకు ఏదన్నా అవసరం ఉంటే అచ్చుతో కాల్ చేయించండి, నేను సీతను కూడా స్టేషన్లో వదిలేసి అటు నుంచి వెళ్ళిపోతాను అని అంటుంది. దాంతో సీత కూడా తన నాన్నని చూసి, మీకు పూర్తిగా నయమైన తర్వాత నా దగ్గరికి రండి, మీకు నేను కంటి ఆపరేషన్ చేయిస్తాను అని చెప్పి విశాల మరియు సీత ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత కుట్టి నారాయణ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో మాధవన్ మాస్టర్ తన మనవణ్ణి చూసి, ప్రాణాపాయంలో ఉన్న తన తండ్రిని చూడ్డానికి నా కొడుకే నా దగ్గరకు రాలేదు, అలాంటిది నువ్వు వచ్చావా, అదృష్టవంతుణ్ణి, సరే నీకు కూడా ఏదైనా పని ఉంటే వెళ్ళొచ్చు అని అంటాడు. దాంతో మనవడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చివరికి మాధవన్ మాస్టర్ దగ్గర అచ్చు అలాగే అచ్చు అమ్మ నారాయణమ్మ ఇద్దరు ఉంటారు. మాధవన్ మాస్టర్ వెంటనే నారాయణమ్మను చూసి, ఏమిటి నువ్వు కూడా వెళ్ళాలా, నీకు కూడా ఏదైనా పని ఉందా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న నారాయణమ్మ ఏడుస్తూ ఉంటుంది. మాధవన్ మాస్టర్ చాలా బాధపడుతూ అచ్చును చూసి, అచ్చు నేను చెప్పేది శ్రద్ధగా విను, ఇకపై నేను పడిపోతే నా పిల్లలకి చెప్పకు, వాళ్ళందరికీ చాలా పనులు ఉన్నాయి, అన్నీ అయిపోయాక చెప్తే చాలు, అప్పటికైనా వారికి కుదిరితేనే వస్తారు అంటూ మాధవన్ మాస్టర్ కూడా ఏడుస్తూ ఉంటాడు. లాస్ట్ లో మాధవన్ మాస్టర్ మాట్లాడిన మాటలు అందరినీ కూడా కన్నీళ్లు పెట్టిస్తాయి. అక్కడతో ఈ ఎపిసోడ్ అయిపోతుంది. అదే విధంగా ఈ మనోరథంగల్ సీజన్ వన్ కూడా కంప్లీట్ అవుతుంది. మీకు ఈ సిరీస్ లో ఏ కథ బాగా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అడవిలోకి వెళ్ళిన ఇద్దరు ప్రేమికులు ఎలా చనిపోయారు, అడవిలో ఉన్న ఆ ఇంటి దగ్గర ఏం జరుగుతుంది, అసలు గ్రామంలోని అందరూ కలిసి ఒక ముసలామెని ఎందుకు చంపేశారు, అడవిలోకి వెళ్ళిన ఐదు మందిని దెయ్యం ఎందుకు వెంటాడుతుంది, అసలు దెయ్యానికి ఆ ఐదు మందికి గల సంబంధం ఏమిటి, అదేవిధంగా దెయ్యానికి సపోర్ట్ చేస్తున్నది ఎవరు అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి పేచీ మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.